ఏపీలో ఉచిత ఇసుక విధానానికి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఈ నెల 8 నుంచి ఏపీలో ఉచిత ఇసుక విధానం అమలు చేయాలని మంత్రి కొల్లు రవీంద్రను సీఎం చంద్రబాబు ఆదేశించారు. కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఆధ్వర్యంలో రవాణా ఛార్జీలు నిర్ణయించనున్నారు. 2014 నుంచి 2019 వరకు ఇసుక సరఫరాలో అమలు చేసిన పాలసీలను ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన విధానాలపై చంద్రబాబు సమీక్షించారు. 2016లో తెచ్చిన ఉచిత ఇసుక పాలసీ వల్ల వచ్చిన ఫలితాలు, వైసీపీ ప్రభుత్వం పాలసీ మార్చడం వల్ల జరిగిన నష్టాన్ని అధికారులు సీఎంకు వివరించారు.
కన్స్ట్రక్షన్ యాక్టివిటీ గత 5 సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది. ఆదాయంగా మరి పేదవాళ్ళని దోచుకున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ శాండ్ వల్లే ఇది పెద్ద ఎత్తున జరిగింది. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇన్ టైం అవైలబిలిటీ కూడా ఎక్కడ కూడా లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలి. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో జరగాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన.
TV9 ప్రతినిధి క్రాంతి మరింత సమాచారం అందిస్తారు. క్రాంతి, ఏపీలో ఉచిత ఇసుక విధానం హైలైట్స్ ఏంటి?
సీఎం ఆమోద ముద్రతో ఈ నెల 8 నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించాలని ఇప్పటికే సీఎం అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇక ఆ నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఇసుక రీచ్లకు సంబంధించి కానీ, స్టాక్ పాయింట్స్ దగ్గర కానీ, డంప్ యార్డ్ల దగ్గర కానీ ఎంత ఇసుక ఉంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి డేటాను ఇప్పటికే అధికారులు సేకరించి ఉన్నారు. దీనికి సంబంధించి రాబోయేటటువంటి 3 నెలల్లో వర్షాలు నేపథ్యంలో వెంటనే దీనికి సంబంధించినటువంటి పనులు కనుక ప్రారంభించకపోతే ఇసుకకు సంబంధించిన సమస్య ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని పూర్తి స్థాయిలో అధికారులు వెంటనే ఇసుకను అందరికీ కూడా ఉచితంగా అందుబాటులో ఉంచేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లను వెంటనే పూర్తి చేసి త్వరలో ఈ యొక్క విధానాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి స్క్రూటినీ అయితే ఇప్పటికే మొదలుపెట్టారు అధికారులు. దీనికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే మంత్రి కొల్లు రవీంద్ర కూడా మాట్లాడుతూ ఏదైతే ప్రజలకు చేరువలో ఉండేలాగా నిర్మాణ రంగం పైన గత ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ పడింది, పూర్తి స్థాయిలో కార్మిక రంగంతో పాటు నిర్మాణ రంగం డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇసుక అధిక ధరల నేపథ్యంలో పూర్తిగా అన్ని రంగాలు కూడా కుదేలైనవి కాబట్టి ఇకపైన ఖచ్చితంగా ఉచిత ఇసుక పాలసీ అనేది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ నేరుగా ఇసుక రీచ్ల వద్దకు వెళ్ళి ఈ ఉచిత ఇసుకను తెచ్చుకోవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా త్వరలోనే రూపొందిస్తాము. సో దీనికి సంబంధించి కాస్ట్ ఏదైతే రవాణాకి సంబంధించి కానీ అక్కడ ఇసుక తవ్వకాలకు సంబంధించి కానీ కాస్ట్ ఎంత ఉంటుంది అనే దానికి సంబంధించి కలెక్టర్ల కమిటీ దీనికి నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలను కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. ఏదైతే 2014లో టీడీపీ హయాంలో ఇసుక విధానాన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇసుక విధానం ఏదైతే ఉచితంగా ఇవ్వడం జరిగిందో దానిపైన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీంట్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి. ఎక్కువగా ఇసుకని అక్రమంగా ఎమ్మెల్యేలు కానీ ఇతర ప్రైవేటు వ్యక్తులు కానీ దోపిడీ చేసుకున్నారు. ఎక్కువగా అక్రమాలు జరిగాయని చెప్పి మళ్ళీ కొత్త నూతన విధానాన్ని 2019లో తీసుకురావడం జరిగింది ఇసుకకు సంబంధించి. అయితే 2019లో వైసీపీ తీసుకొచ్చినటువంటి న్యూ పాలసీ విధానానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారం లేపినటువంటి పరిస్థితి. సో ఆ నేపథ్యంలో దాదాపు ఒక 7 నెలల పాటు ఇసుక అమ్మకాలు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. దానికి సంబంధించి కూడా ఏదైతే నిర్మాణ రంగం కానీ కార్మికులు కానీ తీవ్రమైనటువంటి అవస్థలు పడ్డటువంటి పరిస్థితి కూడా చూశారు. సో రేట్లు పెరిగిపోవడం కానీ ప్రైవేటు వ్యక్తులకు కానీ ప్రైవేటు ఏజెన్సీలకు కానీ ఇచ్చి కేవలం వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఇసుక రవాణాకు సంబంధించి ఇవ్వడం జరిగింది. కాబట్టి అవకతవకలు భారీ ఎత్తున జరిగాయని చెప్పి కూడా అప్పట్లోనే టీడీపీ ఆరోపణ చేస్తూ వచ్చింది. ఎన్నికలకు ముందు కూడా టీడీపీ ఈసారి అధికారంలోకి వస్తే కనుక వచ్చిన వెంటనే ఇసుక పాలసీ విధానాన్ని మేము తీసుకొస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే దీనికి సంబంధించి సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. మొత్తం ఎంత డేటా ఉంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి సమాచారం తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా 40 లక్షల టన్నుల ఇసుక ఉందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ 3 నెలల పాటు దాదాపు కోటి టన్నులకు పైగా ఇసుక అవసరం ఉంటుంది కాబట్టి ఈ 3 నెలల పాటు వర్షాలు పడతాయి కాబట్టి ఎక్కడా కూడా ఇసుక తవ్వకాలకు అడ్డంకి లేకుండా ముందస్తుగానే అన్ని చర్యలు చేపట్టాలి. అన్ని స్టాక్ పాయింట్స్ దగ్గర ఎంత ఇసుక ఉంది, రాబోయే రోజులు ఎంత ఇసుక అవసరం అవుతుంది, ఇప్పటి వరకు గత ప్రభుత్వ హయాంలో అసలు ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి, ఎంత ఇసుకని తవ్వారు, దానికి సంబంధించినటువంటి పూర్తి డేటాను సేకరించే పనిలో పడ్డారు. ఎక్కడా కూడా బ్లాక్ మార్కెట్లో ఇసుక అమ్మకాలు జరగకుండా పూర్తి స్థాయిలో వీటన్నిటిని కూడా కట్టడి చేస్తూ సాధారణ ప్రజలకు సైతం ఇసుక అందుబాటులో ఉండేలాగా నిర్ణయాలు తీసుకుంటూ త్వరలోనే ఈ యొక్క ఉచిత ఇసుక విధానాన్ని మొత్తం సరళీకృతం చేసే విధంగా కూడా విధానాలను అయితే అధికారులు రూపొందించేటటువంటి పనిలో పడ్డారు.
రైట్ రైట్ క్రాంతి.